అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్ధలాలలో రెండు వందల అరవై ఎనిమిదవ శైవక్షేత్రం మరియు మలైనాడు అంటే కేరళలోని ఏకైక paadal petra స్థలమైన tiruvanchikulam మహదేవాలయాన్ని చూస్తాము. ఈ మహదేవ ఆలయము కేరళలోని త్రిశూరు జిల్లాలో kodungallur ప్రాంతములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని మహదేవుడని, పార్వతీమాతను ఉమాదేవి అని పిలుస్తున్నారు. సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. అరవై మూడు మంది నాయనార్లలో సుందరమూర్తి నాయనారు మరియు చేరమాన్ పెరుమాళ్ నాయనారు ఈ ఆలయ ప్రాంతము నుంచి కైలాస ప్రాప్తి పొందారు. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. సుమారు రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము భారతీయ పురావస్తు శాఖచే పరిరక్షించబడుతున్నది. చేరరాజులచే నిర్మితమైన ఈ ఆలయము వారి పతనము తర్వాత కొచ్చిన్ రాజకుటుంబం యొక్క పర్యవేక్షణలోకి వెళ్ళినది. ఈ ఆలయ ప్రాంగణములో సుందరమూర్తి నాయనారు మరియు చేరమాన్ పెరుమాళ్ నాయనారు యొక్క చిత్రాలు కలవు. ఒకప్పుడు ఈ ఆలయము చుట్టూ కులశేఖరుల రాజధాని నగరము మహోదయపురం ఉండేది. ఈ నగరము ఎత్తైన కోటలతో అన్ని వైపులా రక్షించబడేది. కానీ టిప్పు సుల్తాన్ కేరళ దండయాత్రలో భాగంగా ఈ ఆలయంపై దాడి చేసి అపార ధనరాశులను కొల్లగొట్టాడు. ఈ ఆలయాన్ని రక్షించడానికి ట్రావెన్స్కోర్ సైన్యము దశవా కేశవదాస్ పిల్లై నాయకత్వంలో టిప్పు సుల్తాన్ సైన్యాన్ని ఎదుర్కోవడానికి రాగానే టిప్పు సుల్తాన్ సైనికులు ఈ ఆలయాన్ని వదిలి పారిపోయారు. అప్పటికే ఈ ఆలయము మరియు చుట్టుపక్కల ప్రాంతాలు పూర్తిగా దోపిడీకి గురై నాశనం చేయబడ్డాయి. ఈ ఆలయాన్ని తిరిగి పద్దెనిమిది వందల ఒకటవ సంవత్సరంలో పునర్నిర్మించారు.
ఈ ఆలయము నాలుగు వైపులా ప్రవేశ గోపురాలతో కేరళ నిర్మాణ శైలిలో అద్భుతంగా కలదు. ఆలయ గర్భగుడిలో శివుడు లింగరూపములో ఉండగా ఆలయ విమానంపై నరసింహస్వామి యొక్క చిత్రము కలదు. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ tiruvanchikulam mahadeva ఆలయ ప్రాంతము మహావిష్ణువు అవతారమైన పరశురాముడు తన తల్లి రేణుకను చంపిన పాపాన్ని పోగొట్టుకోవడానికి మహాశివుణ్ణి పూజించిన ప్రాంతము. ఈ ఆలయ ప్రాంతములో సుందరమూర్తి నాయనారు తన చివరి రోజులను తన మిత్రుడు చేరరాజు చేరమాన్ పెరుమాళ్ నాయనారుతో గడిపి ఇద్దరూ ఒకేసారి కైలాస ప్రాప్తి పొందారు. ఈ ఆలయములో మహాశివుని యొక్క మందిరముతో పాటు సంధ్యా వెలక్కల్ శివన్, పల్లియర శివన్, భగవతి, శక్తి పంచాక్షరి, పార్వతీమాత, సప్తమాతృకలు, వృషభం, నందికేశన్, అయ్యప్ప, నాగరాజు, దుర్గా భగవతి, సుబ్రహ్మణ్యం స్వామి, వినాయక స్వామి, దక్షిణామూర్తి వంటి సుమారు ముప్పై మూడు ఉపదేవతల మందిరాలు కలవు. ఈ ఆలయములో మహాశివరాత్రి ఉత్సవము బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఈ ఆలయము కేరళ రాష్ట్రంలోని ప్రధాన నగరాలైన త్రిశూరు నుంచి సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, ఎర్నాకుళం నుంచి సుమారు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను కలదు. త్రిశూరు, ఎర్నాకుళాల నుంచి ఈ తిరువంచికులం మహాదేవాలయానికి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన kodungallur ప్రాంతంలోని tiruvanchikulam mahadeva ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.